అందరికీ నమస్కారం. షిరిడి అంటే సాయినగర్ నుండి నాసిక్ తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నాసిక్ చూడండి, ఇక్కడ పేరు గమనించండి. నాసిక్ అంటే నాసిక. ఎవరి నాసిక? రావణాసురుని యొక్క చెల్లెలు అంటే గుర్తుకొస్తుంది కదా, శూర్పణఖ. శూర్పణఖ రాముని మోహంలో పడి రాముని లొంగ తీసుకోవాలని ప్రయత్నిస్తుంది. అయితే రాముడు శూర్పణఖ దృష్టిని లక్ష్మణుని వైపుకు మళ్ళిస్తాడు. ఆ శూర్పణఖ రాక్షసి కదా, అందులో కామాంధురాలై రాముడు చెప్పినట్లు లక్ష్మణుని చెంతకు చేరుకుంటుంది. ఇతను కూడా బాగున్నాడు, అందగాడు అనుకొని చేరుకుంటుంది. లక్ష్మణుని దగ్గరికి వెళ్ళి వెకిలి వేషాలు వేస్తే లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కోసిన విషయం మీకు అందరికీ తెలుసు కదా. ముక్కు అంటే నాసిక అని కూడా అంటారు. ఆ నాసికను, శూర్పణఖ యొక్క నాసికను కోసిన ప్రదేశమే నాసిక్. ఇక్కడున్నటువంటి సహ్యాద్రి పర్వతాలలో సీతారామ లక్ష్మణులు ఒక సంవత్సరం పద్నాలుగు రోజులు అక్కడ వారు అరణ్యవాసం సమయమున నివసించారు. అంటే నాసిక్ ప్రాంతంలో. ఇక నాసిక్ దగ్గర ఉన్నటువంటి పంచవటి, తపోవనం మరియు త్రయంబకేశ్వర్. ఇది త్రయంబకేశ్వర్ నాసిక్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే సాయినగర్ షిరిడీ నుండి నూట ఇరవై కిలోమీటర్లు దూరంలో ఉంది త్రయంబకేశ్వర్. కానీ చాలామంది యాత్రికులు నాసిక్ జిల్లా ప్రధాన నగరం కాబట్టి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కాబట్టి పెద్ద పట్టణం, బాగా వసతులన్నీ ఉన్నాయి. పది కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ ఉంది, ఎయిర్పోర్ట్ కూడా ఉంది. కాబట్టి వసతులు తప్పకుండా బాగా ఉంటాయి. మంచి రెస్టారెంట్సు, మంచి భోజనం, మంచి టిఫిన్స్ దొరికే ప్రదేశం, లాడ్జీలు కూడా చాలా బాగుంటాయి. కాబట్టి యాత్రికులందరూ నాసిక్లో బస చేసి ఆ తరువాత త్రయంబకేశ్వర్కు వెళ్ళి అక్కడున్నటువంటి గోదావరి దక్షిణ గంగ జన్మస్థలాన్ని చూసుకుని ఆ పరమేశ్వరుణ్ణి త్రయంబకేశ్వరుని దర్శించుకొని అక్కడున్న విశేషాలన్నీ చూసుకోవడానికి ఒకరోజు ఒక పగలంతా సరిపోతుంది. కాబట్టి రేపటి వీడియోలో మనము నాసిక్ ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్య ప్రదేశాలను, గొప్ప ప్రదేశాలను, రామునికి సంబంధించినవి, శివునికి సంబంధించినవి, అంటే శివ కేశవులిద్దరికీ సంబంధించినటువంటి ప్రత్యేక పుణ్య స్థలాలను మనము దర్శించుకొస్తాం. అలాగే గోదావరి జన్మస్థలాన్ని కూడా మనము, ఆ బ్రహ్మగిరి పర్వతాన్ని కూడా మనము తెలుసుకొని వెళ్ళే ప్రయత్నం, నాసిక్కు త్రయంబకేశ్వర్కు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్.